పద్దెనిమిది సంవత్సరాల ప్రతి ఆడపిల్లకి పదిహేను వందల రూపాయలు అని చెప్పారు మూడు గ్యాస్ సిలిండర్లు అని చెప్పారు నెక్స్ట్ అలానే రకరకాలైన చెప్పున్నారు ఈ రోజు దాకా అందరూ జగన్మోహన్ రెడ్డి గారు బాగా చేశారు ఆయన ఇంకా బాగా చేస్తారు అని అనుకుంటే ఈ ఇవన్నీ చూస్తా ఉన్నాం ఆడలని కొడుతున్నారు తిరుగుతా ఉన్నారు ఆస్తి నష్టంగా కలిగిస్తా ఉన్నారు అని ఏం కాదు మీరు అలాంటివన్నీ ఓడ్చుకున్నప్పుడు ఇవన్నీ కూడా మీకు ఒక రికార్డ్స్ అవుతాయి నేను ఈ పెయిన్ నేను పరాయించినాను అని చెప్పి మనం చెప్పుకునే ప్రతి ఒక్కటి కూడా మనకు ఒక రివార్డ్ అవుతుంది రాజకీయాలు అన్ని కూడా ఎలానే ఉంటాయి ఇవన్నీ కూడా ఫేస్ చేసిన తర్వాత తప్పకుండా అందరికీ కూడా ఒక మంచి రోజులు ఉంటాయని నేను మీకు అందరికీ తెలియజేస్తూ హండ్రెడ్ పర్సెంట్ నేను పదిహేను రోజుల నుంచి ఎంపీ విజయసాయి రెడ్డి అని దగ్గరికి అన్ని దగ్గర కూడా వెళ్ళాను ఒక మీటింగ్ కండక్ట్ చేద్దాం అందరం కలిసి చేస్తామని నేను మనగొడి విజయవాడ హైదరాబాద్ కూడా వెళ్ళొచ్చాను కానీ నిన్న ఈ మీటింగ్ ఏర్పాటు కావడం కానీ ఇక మీదట ప్రతి నెలలో కూడా ప్రతి కాన్స్టెన్సీలో కూడా ఒక రోజు ఒక మీటింగ్ కండక్ట్ చేయాలని నిర్ణయం తీసుకోవడం అక్కడికి వెళ్ళిన తర్వాత కార్యకర్తలకు ఒక భరోసా కలిగించాల ఎవరైతే సఫ్రెస్ ఉన్నారో వాళ్ళ ఎల్లకి వెళ్ళి వారికి ఒక కాన్ఫిడెన్స్ కలిగించడం మరి ఒక మనోధైర్యాన్ని కలిగించడం అలానే ప్రెస్ మీట్స్ కండక్ట్ చేయడం ఇవన్నీ చేసినప్పుడు వైఎస్ఆర్ సిటీ ఇంకా బలవంతంగా తయారవుతున్నాయి నెల్లూరు జిల్లాలో పార్టీ మరింత సమిష్టిగా ముందుకు వెళ్తుందని అందరికీ కూడా తెలియజేస్తూ కార్యక్రమానికి ఓపిక అందరూ కూడా విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి సోదరులు ప్రభాకరన్న కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ ఆహ్వానించి మీతో ముఖాముఖి మా భావాలు పంచుకునేటువంటి అవకాశం కల్పించిన సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి మీ అందరికీ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను ఈరోజు మొట్టమొదటిగా ఈ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోనే కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది దీనికి కారు కొట్టినటువంటి నేను హృదయపూర్వకంగా అయితే ఈరోజు అనేక విషయాలు అనేక మంది మాట్లాడారు మనం మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు భిన్నంగా తీర్పునిచ్చారు తెలుగుదేశం పార్టీకి అవకాశం ఇచ్చారు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ అభివృద్ధి చేయాలన్నా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాలన్నా కాస్త సమయం పడుతుంది అని చెప్పి చెప్పి భావించాం అంటే దాదాపుగా ఒక పార్టీ కొత్తగా అధికారంలోకి వచ్చిన తర్వాత పరిపాలన విధానం ఏ విధంగా ఉండాలి పరిపాలన ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలి ఇచ్చినటువంటి హామీలను ఏ విధంగా నెరవేర్చాలనేటువంటి దాని మీద దృష్టి పెడుతుంది ఆ దృష్టి పెట్టడానికి కాస్త సమయం అవసరం అని చెప్పి అనుకున్నాం కానీ తెలుగుదేశం పార్టీ దానికి భిన్నంగా ఒకవేళ మేము అభివృద్ధి ఉంటుంది మా సంక్షేమం ఏ విధంగా ఉంటుంది పరిపాలన ఏ విధంగా ఉంటుందో తర్వాత చెప్తాం కానీ విధ్వంసం ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది మాత్రం ముందే మీకు చూపిస్తామన్నట్టుగా ఈ రోజు తెలుగుదేశం పార్టీ మా విధానాలు అభివృద్ధి సంక్షేమం కాదు మా మొట్టమొదటి ప్రాధాన్యత విధ్వంసం తెలుగుదేశం సంబంధించినటువంటి నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద దాడులు చేయడం అని చెప్పి ఈరోజు ప్రారంభించారు అయితే చాలా మంది చెప్పినంత సులువు కాదు నేను చెప్తాను గెలుపు అనేటువంటి సహజం సాధారణం అని చెప్పి గెలుపు ఓటములు అనేటువంటి రాజకీయ జీవితంలో సహజమైన దాన్ని భరించాల్సినటువంటి శక్తి మాత్రం ఈ రోజు ప్రతి నాయకుడు కార్యకర్త పొందాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి దాన్ని సాధారణంగా తీసుకుని వెళ్ళలేదు అయితే ఇటువంటి పరిస్థితుల్లో మనం గమనించాల్సింది ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రం ఉంది చాలా మంది అంటారు చంద్రబాబు నాయుడికి మొన్న ఇరవై మూడు సీట్లు వచ్చినప్పుడు చాలా మంది అన్నారు ఇంకా అయిపోయింది చంద్రబాబు నాయుడు మంచం ఎక్కేస్తాడు పడిపోతాడు అయిపోయింది ఇంకా చంద్రబాబు నాయుడు అనేటువంటి వాడు అసెంబ్లీకి రాడన్నాడు అసెంబ్లీకి వచ్చాడు చంద్రబాబు నాయుడు కాబట్టి రాజకీయాల్లో రేపేం జరుగుతుంది అనేటువంటిది ఈరోజు చెప్పడం చెప్పలేం కానీ రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తి నాయకుడుగా ఉన్నటువంటి వ్యక్తి కార్యకర్తగా ఉన్నటువంటి వ్యక్తి ఈ రోజు మనది కాకపోయినా రేపు మనదే అనేటువంటి ఆత్మవిశ్వాసం కొంత అనవలమైనటువంటి ప్రధానమైన గుర్తుంచుకోండి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఎన్ని సార్లు పడి లేదు రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత అందరం అనుకున్నాం చంద్రబాబు నాయుడు అనేటువంటి వాడు ఇంకే రాష్ట్రంలో లేదు తెలుగుదేశం పార్టీ అనుమతికైపోతుంది అనుకున్నాం అందులో భాగంగానే రెండు వేల నాలుగులో కానీ రెండు వేల తొమ్మిదిలో గానీ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు జాడ కనిపించకుండా చేశాడు నే రెండు వేల తొమ్మిదిలో ఆయన మరణించకుండా ఉండి ఉంటే బహుశా నేను అనుకుంటున్నా ఆ రోజు తెలుగుదేశం పార్టీ తుడిచిపెట్టుకోండి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కాలమే కలిసి వచ్చిందా మనం దురదృష్టవంతులమా రాజశేఖర రెడ్డి గారు అర్థాంతరంగా వదిలి వెళ్ళిపోయాడు దాని తర్వాత అనేక పరిణామాలు ఒకసారి చంద్రబాబు వచ్చాడు ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాడు మరలా ఈ రోజు చంద్రబాబు నాయుడు వచ్చాడు ఎక్కడ కూడా రాజకీయాలలో పాపం చాలా మంది అనుకోవచ్చు ఈ రోజు కూడా అయ్యో మనకి పదకొండు సీట్లు మాత్రమే వచ్చాయే మనం ఎట్లా ముందుకు పోవాలనేటువంటి ఆలోచన చేయవచ్చు ఎంజి రామచంద్ర అనేటువంటి వ్యక్తి తమిళనాడులో బతుకు ఉందన్న రోజులు యావహర్నీ గెలవలేదు ఆయన చనిపోయిన తర్వాత కరుణానిధికి అవకాశం వచ్చింది కరుణానిధికి అవకాశం వస్తే కరుణానిధి ప్రభుత్వాన్ని బర్తాఫ్ చేశారు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఎన్నికలు జరిగాయి ఎన్నికలు జరిగితే మేలు నగదీరుడు అనేటువంటి ఆ కరుణానిధి జనాల్లోకి వెళ్ళి నన్ను అన్యాయంగా ఐదు సంవత్సరాలు కూడా పూర్తి చేయకుండా తెచ్చేశారు నాకు అండగా నిలవండి అంటే జైలలిత రెండు వందల ముప్పై నాలుగు సీట్లకు గాను జైలత రెండు వందల ఇరవై ఐదు సీట్లు గెలుచుకుని ఆ రోజు తమిళనాడు ముఖ్యమంత్రి అయింది ఆ రోజు అనుకున్నారు అయిపోయింది ముసినోడు పాపం కారణాలనే మంచి కేసే ఇంకేముంది తొమ్మిది సీట్లు కూడా రాలేదు రెండు వందల ఇరవై ఐదు సీట్లు జైలలిత గెలుచుకుంది అన్నారు మరలా తొంభై ఆరులో ఎన్నికలు జరిగాయి తొంభై ఆరులో ఎన్నికలు జరిగితే రెండు వందల ముప్పై నాలుగు సీట్లకు రెండు వందల ఇరవై ఐదు సీట్లు గెలుచుకున్నటువంటి జయలలిత నాలుగు సీట్లు గెలిచింది కాబట్టి రాజకీయాల్లో ఏది శాశ్వతం కాదు కాబట్టి ఈ రోజు ఏదో ఆయనకి పదకొండే వచ్చే మనకి ఆయనకి ఎక్కువ మెజారిటీ వచ్చిందని చెప్పి ఎవ్వరం కూడా అధారపడాల్సినటువంటి అవసరం లేదు అయితే ఈ రోజు మనం అనుకున్నట్టుగా మన ఓటర్కి కారణాలు విశ్లేషిస్తున్నాం రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రి గారు విశ్లేషిస్తున్నాడు జిల్లా స్థాయిలో అందరినీ అడుగుతున్నాం నియోజకవర్గ స్థాయిలో అందరినీ అడుగుతున్నాం చిన్న చిన్న పొరపాట్లు దొరలి ఉండొచ్చు ఎందుకంటే ప్రజలను మనం తప్పు ప్రజలు మనకు ఓటు వేశారు ఈ రోజు మనకి ఓటు వేయలేదు ఓటు వేసినప్పుడు కారణం ఓటు వేయనప్పుడు కారణాన్ని మనం విశ్లేషించుకుంటే మరలా తిరిగి మనం వాళ్ళ చేత ఏ విధంగా ఓటు వేయించుకోవాలనేటువంటి దానికి మార్గం ఏర్పడుతుంది అనేటువంటి చేస్తున్నాం కాబట్టి ఈరోజు మనం ఏమి చేయాలన్నా సరే మన చేతిలో అధికారం లేదు మనం ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు మన దగ్గర అధికారం ఉన్నప్పుడు ప్రజలను మనం ఏ విధంగా ఆదుకున్నాం మనం ప్రజలకు ఏ విధంగా అండగా నిలిచాం ఏ రోజైనా ఎంత దారుణమైనటువంటి దాడు ఇంత దారుణమైనటువంటి ఆస్తి నష్టాన్ని ఎవరికి సంబంధం లేకుండా అసలు అధికార యంత్రాంగం అనేటువంటిది రాష్ట్రంలో పనిచేస్తుందని అనుమానం కలిగేటువంటి పరిస్థితి ఎవరికి సంబంధం లేకుండా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ప్రైవేట్ వ్యక్తులు వాడు జేసీపీ తీసుకెళ్లి ఆ దీన్ని కొట్టేంటి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి బొంకులు కొట్టేయాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఇంటిని కొట్టేయాలి దానికి సంబంధించి ఏమైనా అడిగితే జిల్లా యంత్రాంగం పనిచేయాలి పోలీసులు అడిగితే సరే ఎఫ్ఐఆర్ కంటే ఉన్నారు ఇది కొత్త అంటే నేను అనుకుంటున్నా ఇది కూడా చంద్రబాబు నాయుడు కుట్రలో భాగమైన అనుకుంటున్నాను ఏమిటి అంటే ఈరోజు ఎఫ్ఐఆర్లు కడతారు మనం మన మీద ఆస్తి మీద వచ్చాడు మన ఆస్తి ధ్వంసం చేశాడు ఎఫ్ఐఆర్ కట్టారని చెప్పి చెప్పి అనుకుని సంతృప్తి పడతాం రేపటి రోజు ఆ ఎఫ్ఐఆర్ రెఫర్ చేస్తాడు అంటే చార్జ్ చేయకుండా చార్జ్ షీట్ వేయకుండా దాన్ని రద్దు చేయడానికి మార్గంలో భాగమే మనకు జరిగినటువంటి ఆస్తి నస్తికి ఉపశమనం కింద ఒక ఎఫ్ఐఆర్ చూపించి మనల్ని పెట్టేటువంటి ప్రయత్నం ఈరోజు అధికారులు చేస్తున్నారు కాబట్టి వీటికి సంబంధించి నేను మీ అందరికీ చెప్పేది ఎన్ని అనుకున్నా కార్యకర్తల విషయంలో మరింత జాగ్రత్తగా ఆలోచన చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది దీనిని గుణపాఠంగా స్వీకరించి కార్యకర్తల నాయకుల విషయంలో ఏ విధంగా అండదండలు అందించాలనేటువంటి దాని మీద నెల్లూరు జిల్లా నుంచి ఒక కార్యాచరణ రూపొందిస్తాం నెల్లూరు జిల్లాలోనే ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ముందుకు మీ అందరికి తెలియజేస్తున్నాం అందుకే ఓటమి అయిన తర్వాతనే ఓటమి ఈరోజు మన చేతుల్లో లేదు ఏదైనా కుస్తీ పోటీ అయితే అయ్యో నేను బలంగా కుస్తీ పోటీ ఉంటా నేను వాడినే పట్టలేకపోయానే అని చెప్పి నేను బాధపడి ఇది ప్రజలకు సంబంధించింది ప్రజలు మన ఆశీస్సుల నుంచి ఓట్లు వేయాల్సినటువంటి కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ఎందుకో వెనకబడ్డాం ఎక్కడ పొరపాటు జరిగిందో వాటిని విశ్లేషిస్తున్నాం వాటిని సవరించుకునేటువంటి పని ప్రారంభించి దానితో పాటుగా ఈ రోజు జరిగినటువంటి కార్యకర్తలకు ఏ విధంగా అండగా ఉండాలనేటువంటి నిర్ణయం అందుకే అందరితో మాట్లాడాను వేదిక మీద ఉన్నటువంటి సోదరుడు విక్రమంతో మాట్లాడాను ప్రతాప్ రెడ్డితో మాట్లాడాను ప్రభాకర్తో మాట్లాడాను మురళితో మాట్లాడాను తో మాట్లాడాను కవిలతో మాట్లాడాను విధంగా ఉన్నటువంటి ప్రసన్నలతో మాట్లాడాను అందరికి సంబంధించి ఏ విధంగా మనం ఈ విషయంలో ముందుకు వెళ్ళాలి అనేటువంటి దాని మీద అందరం కలిసి మాట్లాడాం అందుకే ఒక నిర్ణయానికి వచ్చాం ఎందుకంటే ఈరోజు ఎప్పుడు లేదు ఇటువంటి పరిస్థితి ఎవరికి వాళ్ళు ఉండేవాళ్ళు ఈ రోజు ఆ విధంగా కాకుండా ఎవరిని ఉంచవ్వకుండా కలిబెట్టేటువంటి పరిస్థితి ప్రారంభమైంది ఇటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకే త్రాటి మీద నాయకులు కార్యకర్తలు అనేటువంటి వాళ్ళు మా కుటుంబ సభ్యులు వాళ్ళందరినీ కూడా రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత అందరి మీద ఉంది అనేటువంటి ఆలోచనతో రోజు అందరూ ముందుకు రావడం జరిగింది ఇది శని వేపాలి నియోజకవర్గంలో జరిగింది కాబట్టి గోవర్ధన్ రెడ్డి చూసుకుంటాడే ఇది రోరల్ లో జరిగింది కాబట్టి ప్రభాకరణ చూసుకుంటాడే ఇది ఆత్మకూరులో జరిగింది కాబట్టి విక్రమరెడ్డి చూసుకుంటాడే అని కాకుండా ఇది అందరి సమిష్ఠ బాధ్యతగా భావించి ఈ రోజు దానికి సంబంధించి ఏ విధంగా ముందుకు వెళ్లాలనేటువంటి ఆలోచన మీద జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి చంద్రశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో అందరం కలిసి పనిచేస్తాం అందరం కలిసి రాబోయేటువంటి రోజుల్లో అంటగా నిలుస్తాం దానికి సంబంధించి ఈ రోజు మీరు చెప్పినటువంటి సూచనలు అన్ని స్వీకరించాం పార్టీ ఆఫీసు బలోపేతం చేస్తాం ఏదైనా ఇబ్బంది కలిగితే మీకు సంబంధించి వెంటనే పార్టీ ఆఫీసు సంప్రదిస్తే ఆ పార్టీ ఆఫీస్ నుంచే మీకు ఎటువంటి సేవలు అందించాలనేటువంటి దాని మీద దృష్టి పెడుతున్నాం అడ్వకేట్లు నియమిస్తున్నాం ఎవరికైనా ఇబ్బందులు జరిగో లేకపోతే వాళ్ళకి సంబంధించినటువంటి ఆస్తుల మీద ఈ రోజు ఊరుకోరు ఇది కేవలం మనం చూస్తున్నది ఒక రెండు వారాలు చూసాం రాబోయేటువంటి రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున వీళ్ళు కుషికొల్పోతుంది ఎందుకంటే నాకు అనిపిస్తుంది తెలుగుదేశం పార్టీ నాయకులు చూస్తే నాకు అనిపిస్తుంది ఇంకా అధికారం మనకు వస్తుందో లేదో భవిష్యత్తులో మొత్తం మనం ఏలిపోవాలనేటువంటి ఆలోచన ఉన్నారు తప్ప మళ్ళీ మనకు అధికారం వస్తుంది అనేటువంటి ఆలోచన కనుక తెలుగుదేశం పార్టీ నాయకులకు ఉంటే ఎంత విపరీతంగా మాత్రం ప్రవర్తించేటువంటి పరిస్థితులు ఉంటే మనం చూసేస్తుంది కాబట్టి అన్ని విధాల ఈ రోజు దానికి సంబంధించి అడ్వకేట్ ఆఫీస్ లో పెట్టాం ఎస్ మీరు అన్నట్టుగా ఈ రోజు రవి చెప్పినట్టుగా దానికి సంబంధించి ఎవడన్నా సరే కార్యకర్త ఇబ్బంది పడితే ఆ కార్యకర్త ఆర్థికంగా దెబ్బతింటే ఆ కార్యకర్తని ఆర్థికంగా ఆదుకునేదానికి కూడా ఈ రోజు జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఆలోచన చేసి శాశ్వత ఏర్పాటు చేసి ఈ రోజు వాళ్ళందరినీ కూడా ఆదుకునేటువంటి ప్రయత్నం చేయడం జరుగుతుంది అని చెప్పి మీ మేము అందరికి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో ఎవరికి ఏది జరిగినా సరే నేరుగా వెళ్లడం నియోజకవర్గాలు పర్యటించడం కార్యకర్తలతో మమేకం కావడం ఉన్నటువంటి కార్యకర్తలు సానుభూతి పరుల మీద ఎవరన్నా దాడి చేస్తే వాళ్ళని పరామర్శించడం వాళ్ళకి అండగా నిలవడం ఈ రోజు మాటలకు పరిమితం కావడం కాదు ఎందుకంటే సాధారణంగా చాలా మంది అనుకుంటారు ఆ ఏదో పిలిచారు పొయ్యో మైక్ తీసుకున్నారు మాట్లాడారు మళ్ళీ అడగన అని మన పని మంది కదా అనుకుంటారేమో మేము ఒకటే చెప్తున్నాం ఈ రోజు అందరం ఉండకపోయినా ఏ ఉన్నా మేము ఏ ఒక్కరం అందుబాటులో ఉన్నా ఇది నా నియోజకవర్గం నా నియోజకవర్గ పరిధి కాదు అన్నటువంటి విధంగా కాకుండా ఇది మనదే ఇది మన పార్టీ మన కుటుంబం మన కుటుంబం సభ్యులు అన్నట్టు మేము అందుకే కనిపెట్టుకుని ఉందాం రాబోయేటువంటి ఐదు సంవత్సరాలు వాచ్మెన్ డ్యూటీ చేస్తాం తప్ప ఈ జిల్లా ప్రజానికానికి సంబంధించి జిల్లాలో ఉన్నటువంటి నాయకుడికి కార్యకర్తలకు సంబంధించి మరొక విధంగా వ్యవహరించేటువంటి పరిస్థితి ఉండదు అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం ఈ రోజు నిజంగా నాకు అనిపించింది పాపం మేమైతే ఏదో ఎమ్మెల్యేలుగా అనుభవించాం మంత్రులుగా అనుభవించాం రకరకాలైనటువంటి హోదాలు ఎంపీలుగా అనుభవించాం ఎమ్మెల్సీలుగా అనుభవించాం కానీ జెండా మోసినటువంటి కార్యకర్త విషయంలో ఎందుకో కాస్త పొరపాటు జరిగింది కాబట్టి వాటిని సవరిస్తాం రాబోయేటువంటి రోజుల్లో మరలా నేను ఆశిస్తున్నా ఆకాంక్షిస్తున్నా రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా ఖచ్చితంగా మీరు రాసి పెట్టుకోండి ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ పార్టీకి సంబంధించి కార్యకర్తలని ఎక్కడన్నా చిన్న చిన్న లోపాలున్నా మీ అందరి దగ్గర ఎక్కడ లోపాలున్నా ఏ విధంగా మన కార్యకర్త అనేటువంటి వాడు భవిష్యత్తులో తలకుని గర్వంగా ప్రజల్లో తిరగగలడో ఆ సూచనలు సలహాలు తీసుకొని వాటిని పాటించేటువంటి విధంగా ఒప్పించి చర్యలు తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవచ్చేస్తున్నా కాబట్టి ఈ ఐదు సంవత్సరాలు కూడా మీరందరూ కూడా అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు ఎందుకంటే కాస్త కైపు పైకి ఎక్కువ ఉంది కైపు కొద్ది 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 కొద్దిగా దిగుతుంది దిగిన తర్వాత మనిషి పరిగెత్తినటువంటి నొప్పులు తెలవడం మొదలవుతాయి కాబట్టి ఎవరం కూడా భయపడాల్సిన అవసరం లేదు ఎవరు చేసినటువంటి తప్పుకి వాడికి ఎవడైతే కైపెక్కి కొట్టుకుంటాడో కైపెక్కినటువంటి వాడు ఎవడైతే మామూలుగా ఉంటాడో కాస్త దూరం పరిగెత్తి ఆ ఒళ్ళు నలుపు పులి పులిసిన తర్వాత కాస్త కైపు దిగిన తర్వాత నొప్పులన్నీ బయటపడతాయి కాబట్టి వాళ్ళకే వాళ్ళు చేసినటువంటి నొప్పులు తప్పులు బయటపడతాయి కాబట్టి ఎవ్వరం భయపడాల్సినటువంటి అవసరం లేదు ఎవరు అధ్యయనపడాల్సినటువంటి అవసరం లేదు పాము కొంతమంది అంటున్నారు అయ్యా మేము ఊర్లో లేమని మీరు మీ ఇంట్లో ఉండండి మీ ఇంటి దగ్గరకు వచ్చి ఎవరు తయారు చేస్తారో చూద్దాం దాన్ని కూడా తేల్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం తప్ప మేము మా ఊర్లో ఉన్నాం మా ఊర్లో వదిలి వెళ్ళిపోతాం మేము బయట ఉన్నా సరే మా వాళ్ళ మీదకి వస్తున్నారు మా హాస్టల్ మీదకి వస్తున్నారంటే ఏ రోజైతే మీరు ఊరు వదిలి వెళ్ళిపోతారో ఏ రోజైతే మీరు ఇళ్ళు వదిలి వెళ్ళిపోతారో ఆహా వీళ్ళు భయపడి వెళ్ళిపోయారు కదా అని వాడు పరిగిస్తాడు ఏ రోజైతే మనం ప్రతిఘడిస్తామో మీరు ప్రతిఘడించేటువంటి విధానంలో మేము అందరం కూడా ఉంటాం మేమందరం అవసరమైతే వచ్చి నిలబడతాం అటువంటి పరిస్థితుల్లో ఎవరు ఎంతమేర అరాచకం చేస్తారు ఒకసారి మనం బేరీజ్ వేసుకుంటే ఎవరు కూడా మీ సాయి చూడటానికి కూడా భయపడేటువంటి విధంగా తయారు చేస్తాం ఎవరు కూడా భయపడాల్సిన లేదు కాబట్టి అన్ని విధాలా అన్ని రకాల కూడా ఈరోజు అండగా నిలుస్తాం ఎందుకంటే దారుణం అనేటువంటి విషయాలు ఎక్కడికన్నా వెళితే కొంతమంది ధైర్యంగా వాళ్ళ ఆస్తులను కోలగొట్టడం వాళ్ళ మీద దాడులు చేయడం ఏమీ చేయలేనటువంటి పని ఉంటే చల్లగా వెళ్ళి అంటించడం దానికి సంబంధించినటువంటి ఆస్తి నష్టం చేయడం ఉంటే రొయ్యల గుంటల్లో విషయం కలపడం అంటే ఎటువంటి సంస్కృతికి ఎటువంటి పరిపాలనకి చంద్రబాబు నాంది ఇటువంటి విధ్వంసంతో అంటే ఇంతకన్నా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు లేవు నోటీసు ఇచ్చేదానికి విఆర్ ఓ నోటీసు నోటీస్ ఇచ్చేదానికి ఎంఆర్ లాంటి పోయి చెప్తే పట్టించుకోరు కానీ అది అక్రమ కట్టడం అని చెప్పి చెప్పి చేరు తెలుగుదేశం పార్టీ నాయకులు దాని అక్రమ కట్టడం అని కొట్టేసి మరలా ఆయనే అక్కడ ఆయనకి సంబంధించినటువంటి కట్టడాలు కట్టుకునేటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఎప్పుడు చూడలేదు కాబట్టి ఎవరు చంకాల్సినటువంటి అవసరం లేదు ధైర్యంగా నిలబడదాం పోరాడదాం ఐదు సంవత్సరాల తర్వాత మరలా మనదే రేపటి రోజు మనం ఈ విధంగానే కాకుండా ప్రజలందరికీ మేలు చేశాం జగన్ అన్న ఈ రోజు తీసుకొచ్చినటువంటి సంస్కరణలు కొంతమందికి నచ్చక ఉండిపోయచ్చు కొంతమంది అయా మేనిఫెస్టోలో గతంలో ఇచ్చిండే ఇచ్చాడు కొంచెం పెంచి ఇచ్చింటే బాగుండదు అని ఆలోచన చేయొచ్చు జగన్మోహన్ రెడ్డి గారు ఒక విషయం చెప్పాడు నాకు నచ్చింది రెండు వేల ఇరవై నాలుగులో మనం చేయకూడనటువంటివి చెప్తాం అధికారంలోకి వస్తాం రెండు వేల ఇరవై తొమ్మిదిలో మన పరిస్థితి ఆలోచన కూడా జగన్ కూడా చెప్పినవి చేయలేదు అని చెప్పి మనల్ని ఓడించరా కాబట్టి చెప్పినవే చేస్తాం చేసి అధికారంలో ఉండడానికి ఇష్టపడదాం ఆ అధికారాన్ని కొనసాగుతాం అని చెప్పి చెప్పినటువంటి ఆయన ఆలోచనకి ఈరోజు మనం అందరం కూడా మద్దతు సందర్భం అని చెప్పి తెలియజేస్తూ మంచి పరిపాలన అందించారు ఈరోజు కష్టపడి పనిచేసేటువంటి శాసనసభ్యులు ఉన్నారు నేను అనుకున్నా ఈరోజు ఎందుకు జరిగిందో తెలియదు కానీ రోరం దగ్గర నుంచి ఆత్మకూరు దగ్గర నుంచి ఉదయగిరి దగ్గర నుంచి గూడూరు దగ్గర నుంచి కావలి దగ్గర నుంచి కోమూరు దగ్గర నుంచి కూడా ఎవరు ఎన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు చేసినా ఎక్కడైనా సరే మన గెలుపు మనదే అనుకున్నాం నేను చివరిగా మీ అందరికీ చెప్పేది దయచేసి కొంతమంది ప్రలోభం పెడతారు కొంతమంది మా పార్టీలో ఒక రమ్మంటారు మీరు ఈ పార్టీలో మీ పార్టీ ధైర్యంగా ఇది నా పార్టీ నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిని నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సేవకుడిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గర్వంగా చెప్పుకోగలను అదే మీరు వేరే పార్టీలోకి పోతే మీరు సెకండ్ గ్రేడ్ లీడర్స్ అవుతారు మిమ్మల్ని చేర్చుకుంటారు ఈ పార్టీకి ఆ పార్టీకి ఇద్దరికి కాకుండా పోతారు కాబట్టి ధైర్యంగా ఉండండి భవిష్యత్తు మనది రాబోయేటువంటి రోజులు మనవి రాబోయేటువంటి రోజుల్లో అధికారం మనది కాబట్టి వీటి అన్నిటిని గుర్తుంచుకొని తప్పనిసరిగా ఐదు సంవత్సరాలు పోరాటం చేద్దాం దాని ఫలితాలు రాబోయేటువంటి ఐదు సంవత్సరాల్లో ప్రతి నాయకుడికి కార్యకర్తకి అందించే విధంగా చర్యలు చేపడతామని చెప్పి మీ అందరికీ ఆలోచిస్తూ అన్ని విధాల అండగా ఉండేటువంటి వాడు అన్ని విధాల అండదండలు అందించేటువంటి వాడు ఈ రోజు ఏదో మాటలు చెప్పి వెళ్ళిపోవాలనేటువంటి ఆలోచన కాదు కాబట్టి ఈ ఈరోజు అన్న పిలిచాడు కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశాడు ఇది మంచి పరిణామం తప్పనిసరిగా అన్ని నియోజకవర్గాల్లో కూడా వీలైనంత త్వరగా కార్యకర్తలను పిలిచి కార్యకర్తలతో మా భావాలు పంచుకొని వాళ్ళకి మనోధైర్యాన్ని ప్రజలు ప్రవర్తించేటువంటి వాళ్ళకి మరోధైర్యాన్ని కూడా అందించేటువంటి విషయాన్ని అందరం కూడా ఆలోచన చేసి ఆ విధంగా ముందుకు అడుగులు వేస్తామని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తూ ఎవరు భయపడాల్సినటువంటి అవసరం లేదు ఎవరు భయపడి పారిపోవాల్సినటువంటి అవసరం లేదు ఎవరు భయపడి పార్టీలు మారాల్సినటువంటి అవసరం లేదు ఎవరు భయపడి ఏనుకో సంబంధించి ప్రలోభానికి మనకు దానికో గురి కావాల్సినటువంటి పని లేదు కాబట్టి తప్పనిసరిగా నేను మీ అందరికీ సందర్భంగా చెప్తున్నా మీరు రాసి పెట్టుకోండి ఏదైనా ఒకడు మనకి సంబంధించినటువంటి ఆస్తి కూడగొట్టి వాడు ఇల్లు కట్టుకోవడమో అనుభవించాడు అనుకుంటే వాడు నాలుగు అంతస్తుల బిల్డింగ్ కట్టినా నాలుగు అంతస్తుల బిల్డింగ్ కట్టినా ఆ బిల్డింగ్ మరలా నీకు నేను మరలా చెప్తున్నాను మీ అన్న ఆస్తి మీకున్నటువంటి ఉద్యోగాన్ని మీకున్నటువంటి అవకాశాన్ని ఎవరైనా సరే రేపటి రోజు ఆక్రమించుకున్నాడు మనకు అన్యాయం జరిగింది అనుకుంటే వాడు మీకున్నటువంటి మీకు సంబంధించినటువంటి మీకు హక్కు ఉన్నటువంటి మీకు అనుభవం దాంట్లో ఎంత పెద్ద భాగాన్ని కట్టినా ఎవరు ఆపలేడు న్యాయపరంగా మీకు తగ్గాల్సినటువంటి దాన్ని తిరిగి మీకు దక్కేటువంటి అందరం కలిసి చర్యలు తీసుకుంటామని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తూ తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో మనందరం కలిసి ఒక కుటుంబ సభ్యుల పనిస్తాం మనందరి లక్ష్యం మనందరి ఆశయం నేను మీ అందరికీ చెప్తున్నా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావాలి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి నెల్లూరు రూరల్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా తప్పనిసరిగా ఇదే రీతిగా ఇదే విధంగా అందరం కలిసి పనిచేద్దాం అందరం కలిసి కట్టుగా ఉన్నాం ఒక కుటుంబం లాగా పనిచేద్దాం ఆరుమర్గం లేకుండా ధైర్యంగా ఉండండి మీకు అవసరమైనప్పుడు ఏదైనా సరే అందరూ అండదండలు అచ్చేటువంటి ప్రభుత్వం అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తూ ఒక్క పిలుపుతో ఎందుకంటే ఈ రోజులో మంది రావడం అనేటువంటిది విశేషం కాబట్టి ఒక్క పిలుపుతో ఈ రోజు ఏర్పాటు చేస్తే ప్రభాకరణ మీద ఉన్నటువంటి ప్రేమతో అభిమానంతో ఆయన చూపేటువంటి ఆపేయంతో ఇంత పెద్ద ఎత్తున విచ్చేసి ఈ కార్యక్రమం మీ అందరితో మొట్టమొదటిసారిగా మా భావాలు పంచుకునేటువంటి అవకాశం కల్పించినటువంటి ప్రభాకర్కి ఓపిక గా విన్నటువంటి మీకు తప్పనిసరిగా రెండు రోజుల్లో మరొకసారి అండగా నిలుస్తామని హామీ ఇస్తూ చేతులు జోడించి మీ అందరికీ పేరు పేరున రెండు రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా నిలుస్తుంది అని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను